ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందన్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.
హలో అండి, welcome to aqua factory. వర్షాకాలం సీజన్లో గోదావరి వరద నీటిలో దొరికే పులస చేప అంటే దాన్ని అమ్మేవాళ్లకి తినేవాళ్లకి యమా క్రేజ్. అందుకే గోదావరి జిల్లాల్లో పుస్తెలు అమ్మైనా సరే పులస తినాలి అనేది సామెత. మరి అంతలా ఉంటది పులస చేప క్రేజ్ అంటే. వేల కిలోమీటర్ల దూరం నుంచి ఖండాంతరాలు దాటుతూ నీటికి ఎదురీదే లక్షణమున్న పులస చేపకి మార్కెట్లో యమ డిమాండ్. అందుకే జీవితంలో ఒక్కసారైనా పులస చేపను తినాలని అంటుంటారు ఫిష్ లవర్స్. పులస అన్ని చేపల్లాంటిది కాదు. దీని రాక, పుట్టుక, రుచి, ధర అన్నీ ప్రత్యేకమే. ఏడాదికి ఒక్కసారి మాత్రమే, అది కూడా ఈ సీజన్లోనే గోదావరి వరద నీటిలో Dhavaleswaram Barrage నుంచి సాగర సంగమం వరకు ఉన్న పాయల్లో దొరికే చేపే ఈ పులస. దీని పేరు వింటేనే మాంసాహార ప్రియుల నోట్లో నీరూరిపోతాది. ఒక్కసారి పులస రుచి చూస్తే ఏటా లొట్టలేసుకుని తినాల్సిందే. ఇంకా దీని ధర విషయానికొస్తే కిలో పులస కావాలంటే 5 నుంచి 6 వేల రూపాయలు పెట్టాల్సిందే. అందుకే పులస అత్యంత ఖరీదైన చేపగా పేరు తెచ్చుకుంది. పులస పుట్టుక విచిత్రంగా ఉంటుంది. హిల్సా ఇలీషా అనే శాస్త్రీయ నామం గల వలస జాతికి చెందిన పులసలను సముద్రంలో ఉన్నప్పుడు విలసగా, గోదావరిలో ప్రవేశించాక పులసగా పిలుస్తారు. ఈ చేపలు సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి సుదూర ప్రాంతాల నుండి ఖండాలను దాటి హిందూ సముద్రం మీదుగా బంగాళాఖాతంలోకి ప్రయాణించి గోదావరిలోకి వలస వస్తాయి.
గోదావరికి వరదలు వచ్చే జూలై చివరి నుంచి ఆగస్టు నెలాఖరు వరకు పులసలు లభిస్తాయి. కొన్నిసార్లు సెప్టెంబర్లో కూడా దొరుకుతాయి. సముద్రం నుంచి గోదావరిలోకి ప్రవేశించాలంటే అవి నీటికి ఎదురీదుకుంటూ రావాల్సిందే. మహోగ్ర వడితో పరవళ్లు తొక్కే వరద గోదావరికి ఎదురీదడం అంటే మాటలు కాదు. అందుకు తగినట్టుగానే పులసలు 100 కిలోమీటర్ల వేగంతో గోదావరిని ఎదురీదుతాయి. అంత వేగంతో ఎదురీదటంతో ఈ చేపల్లో కెమికల్ రియాక్షన్ విపరీతంగా జరిగి దీని కండరాల్లో ప్రోటీన్లు ఉత్పత్తి అవుతాయి. అందువల్లనే వీటికి మంచి రుచి వస్తుందని చెబుతున్నారు. పులస చేప కేవలం రుచే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ ఆమ్లాలు అధికంగా ఉన్నందువలన పులస ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెబుతుంటారు. ఈ సీజన్లో మాత్రమే దొరికే అరుదైన పులసల కోసం ధరతో నిమిత్తం లేకుండా మరీ ఎదురు చూస్తారు. మార్కెట్లోకి వచ్చిందంటే చాలు ఈ చేప క్షణాల్లో అమ్ముడైపోతుందంటే దీనికి ఎంత డిమాండ్ ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. పులసను పులుసుగానే ఎక్కువగా వండుతారు. Pulasa Pulusuను ప్రత్యేక తరహాలో తయారు చేయాల్సిందే. మసాలాను బాగా దట్టించి మట్టి కుండలో చింతపండు పులుసుతో దీనిని వండుతారు. పులసకు ఉన్నంత రుచి, వాసన మరో చేపకు ఉండవు. అందుకే దీనిని చేపల రారాణిగా పిలుస్తారు.
ఏండే ఆక్వా ఫ్యాక్టరీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసేసి కిందున్న గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.